ఈ కలియుగంలో మనుషులు ఎంతగానో బాధపడుతున్నారు. ఎన్నో కష్ట నష్టాలు, సుఖ దుఃఖాలు అన్నిటినీ అనుభవింపలేక చాలా బాధపడుతున్నారు. అయితే కలియుగంలో యంత్రతంత్ర మంత్రాలు, నోములు, వ్రతాలు వీటన్నిటికంటే కూడా భగవంతుని నామస్మరణ మీకు మంచి మేలే చేస్తుంది. ఎందుకంటే ఈ పెద్ద విధమైన పూజలు చేయాలంటే మీకు సమయం సరిపోదు కనుక రామ, కృష్ణ, వెంకటేశ్వర, శివ, ఆంజనేయ ఇలా మీకు నచ్చిన భగవంతుని నామం తలుచుకోవడం మూలంగా మీకున్న కష్టాలు తొలగిపోతాయి. నిత్యం మీకు తోచినప్పుడల్లా భగవన్నామస్మరణ చేసుకోండి. మీకున్న కష్టాలు తప్పక తీరుతాయి. సర్వే జన సుఖినో భవంతు.